కాబట్టి మనం ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. ఎందుకంటే కార్మికుల కోసం, మన రైతుల కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర మరి ఈ తాడిపత్రి కాన్స్టిట్యూషన్ లో ఉంది. ఎందుకంటే ఇక్కడ మన శివరాంపల్లి గ్రామంలో మరి మన రెండు పులులు ఉన్నాయి. అది వేగే ఆదినారాయణ రెడ్డి, మరి వెంగళరాయుడు గారు. ఎందుకంటే వాళ్ళు ఈ నియోజకవర్గంలోనే దాదాపుగా వారి సైకిల్ మీద కానీ లేదంటే నడిచొచ్చి కానీ ఒక మిలిటరీ వృత్తం చేశారు. ఎందుకంటే ఆ స్ఫూర్తితోనే ఈ రోజు మనమంతా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే పెద్దలు చెప్పినది మరి ఎక్కడో ఎప్పుడో కాదు, మరి గతంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు బలహీనపడినాయి, ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు, అది నిజమే కాదనగా. ఎందుకంటే బూర్జా వైపు చూస్తా ఉన్నారు. ఈ ఇవాళ ఈ రోజు బూర్జా వైపు పోవడం వల్ల పేద ప్రజలందరూ అన్యాయం జరుగుతా ఉంది. ఒక విషయం చెప్పాలి, జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ పేరు మరి ఉపాధి హామీ పథకం పెడితే వాళ్ళు ఈ రోజు మన గాంధీని కూడా మరి మన చెప్పినట్టు ఆయన మరి ఎందుకు దాన్ని నీరు వేస్తా ఉన్నారని చెప్తాను. రెండు వేల ఆరులో మరి ఆ చట్టం మరి కాంగ్రెస్ పార్టీకి తక్కువ వస్తే వామపక్షాలకు అరవై మూడు సీట్లు వస్తే ఇవాళ వాళ్ళు అడిగినారు, అయ్యా మీరు కూడా భాగస్వామ్యం కాండి, ప్రాంతాలలో వేసవి కాలంలో ఎండాకాలం ఏ పనులు ఉండవు కాబట్టి ఆ మూడు నెలలు ఇవాళ గ్రామంలో ఉంటారు. ఎందుకంటే ముసలి గారు ఏదంటే వలసపోవాలి, బెంగళూరు, హైదరాబాద్, బెంగళూరు ఎక్కడో పోయి బతకాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అదొకటి సమాచార హక్కు చట్టం. అంటే ఎవరిపైనా కానీ అధికారులపైన ఏదైనా అవినీతి చేసినా లేదంటే ఏదైనా చేసినా కూడా ఒక పేజీ ప్రకారంగా ఒక ఐదు రూపాయలు కట్టే అవి అవినీతి కూడా దాని కూడా సమాచార హక్కు చట్టం మరి అప్పుడు కమ్యూనిస్టులు సాధించుకున్న విజయం. అంటే ఇప్పుడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఈ ఏమన్నా మేము మీ తాతలు ఎవరు పెట్టారా? మేము సాధించి మేము మంత్రులు లేకుండా త్యాగం చేసి ఇవాళ ఉపాధి హామీ పనులు కల్పించాలి, రైతు కూడా అనుసంధానం ఉండాలని చెప్పేసి ఈ రోజు తెచ్చిన చట్టం ఈ రోజు నువ్వు నీరు కాస్తే మేము చూస్తూ లెఫ్ట్ పార్టీ కానీ వామపక్షాలు కానీ ఒకే ఒకరి గుర్తు పోతూ పోరాడి నీ అంత తెలుస్తామని చెప్తాను. నువ్వేదో ఈమెల ద్వారా నువ్వేదో కావచ్చు, కానీ జనంలో రోడ్లలో నీ తిరగలేం. నువ్వంటే ఆదాని అంబానీ ఈ ఆస్తులు ఇస్తారో తప్ప మా రైతుల్లో కానీ మా కార్మికుల్లో కానీ మా చేనేత కార్మికుల్లో కానీ ఏమైనా చేశారా? ఏ ఒక్కరి చేయడంలే. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ నేత నేతలకి నేను గతంలో వస్తే వాగ్దానం చేశా, నేను ఇరవై ముప్పై ఆరు వేలు ఇస్తానని చెప్పారు, కానీ మూడు పైసలు ఇవ్వరా? ఇవన్నీ ఎందుకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు? మీరు కూడా ఆలోచన చేయాలి. ప్రజలంతా కూడా లౌకికం, ఈ భారతదేశంలో కూడా లౌకిక దేశం, ఇవాళ అన్ని మతాలు అన్ని అన్ని కులాలకి స్వేచ్ఛ మన భారతదేశం అని చెప్పారు. మరి ఇవాళ అందుకే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నువ్వు ఎందుకు మారుస్తావు? ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్కి నలభై శాతం, కేంద్ర గవర్నమెంట్ అరవై శాతం అంటే ట్వంటీ ఫైవ్ ఉన్నప్పుడే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నప్పుడే ఏం చేయలే, ఇప్పుడు అరవై శాతం వచ్చి ఏం చేయగలుగుతారు రాష్ట్ర ప్రభుత్వాలు? మేము అందుకే ప్రశ్నిస్తా ఉన్నాం.
అనేక కార్యక్రమాలు ఈ తాలూకాలో భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడిన కమ్యూనిస్ట్ పార్టీ తరిమెల తర్వాత చీమలవాగుపల్లిలో జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభించబడినది తరిమెల చీమలవాగుపల్లిలోనే మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభించింది. దానికి గాను వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ కమ్యూనిస్ట్ పార్టీ దాదాపు రెండు వందల సంవత్సరాలు, నూట ఎనభై సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఇది ప్రధానంగా శ్రామికుల కోసం, పేద ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాడిన పార్టీ. ఈ పార్టీని మనం మన కుటుంబ వారసుగా ఇతర గ్రామాల్లో కానీ ప్రజలను కమ్యూనిస్ట్ వైపే మళ్లించడానికి, ఇంకా ముందుకు తీసుకోవడానికి మనం అందరూ కృషి చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా భూ భూ పోరాటాలు కూడా జర భూ పంపిణీ జరిగింది. భూ సంస్కరణ దృష్టిలో అనేక గ్రామాల్లో భూములు ఇప్పించడం జరిగింది. ఈ కాలనీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ వల్లనే ఈ కాలనీ ఏర్పడింది. అక్కడ కాలనీ ఏర్పడింది. చిమలాపల్లిలో రెండు కాలనీలు ఏర్పడినాయి. అనేక కాలనీలు తాడిపత్రిలో కాలనీలు ఏర్పడినాయి. ఇవన్నీ కమ్యూనిస్ట్ పార్టీ వల్ల సాధించుకోవడం జరిగింది. ఏదేమైనా మనమంతా మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీని అభివృద్ధి చేసుకున్నట్టుకు మన వంతు ఏదో రకమైన పని చేసుకుంటూ వారికి ఆర్థిక సహాయం కానీ ఏదో రూపంలో మన పార్టీకి తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
ఒక సూచన చేయదలుచుకున్నా, సలహా కాదు, సూచన మాత్రమే. ఏమిటంటే ఈరోజు ప్రపంచ స్థాయిలో అన్ని వెనకబడ్డైనా చైనా ఆ స్థాయిలో నిలబడి అమెరికాకు సవాల్ విసురుతుంది, అమెరికా భయపడుతుంది కూడా. కానీ అది ఈ రోజుకి అక్కడ నిలదొక్కుందంటే కారణం ఈ పార్టీ సిద్ధాంతం ఉన్నప్పటికీ కూడా సిద్ధాంతాన్ని మార్చుకోలేదు, ఆచరణలో కొన్ని మార్పులు చేసుకుంది. ఆ మార్పులను ఇక్కడ కూడా మన సోదరులు అందిపుచ్చుకొని పార్టీని మళ్ళీ పూర్వవైభవాన్ని తేవాలి. తేవాలంటే ఎందుకంటే ప్రజా ప్రాతినిధ్య చట్టంలో చట్టసభల్లో మన ప్రాతినిధ్యం తగ్గింది. అది కింది స్థాయి నుండి అంటే పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఉంటేనే మన వాణి వినిపించగలం. పార్లమెంట్లో ఆ రోజు సిపిఎం సిపిఐ పార్టీ మద్దతుతో కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ రావడం వల్లనే ఆ నరేగా అనే ఒక ప్రోగ్రాం వచ్చింది. ఈ రోజు దాంట్లో మార్పులు జరుగుతున్నాయి. కానీ అక్కడ మార్పులు జరుగుతున్నప్పుడు దాన్ని అడ్డుకునేకి, ప్రశ్నించేకి మన పార్టీ ప్రాతినిధ్యం కానీ మన భావజాలానికి అనుకూలంగా ఉన్న పార్టీలు లేవు. ఆ విధంగా మన పార్టీ ముందుకు పోవాలంటే ముందు ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఉన్న దాని మార్పులకు చేర్పులకు కారణమైన ప్రజల ప్రాతినిధ్యం ఉండాల. అది కొంచెం మీరు అందరూ దాన్ని గ్రహించి ఆ విధంగా దాన్ని మన ప్రాతినిధ్యాన్ని పెంచుకునే మార్గం చూడాలని కోరుకుంటూ ఆ పార్టీ అభిమానిగా నా అభిప్రాయము, నాకు అవకాశం.